రెండు వేల పదిహేనుతో పోలిస్తే ప్రస్తుతం ఎయిర్పోర్ట్కి వచ్చే ప్యాసింజర్ సంఖ్య నాలుగు రెట్లు పెరిగింది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది ప్రయాణికులు vijayawada airport నుంచి ప్రయాణిస్తున్నారు. ఈ ట్రాఫిక్కి తగినట్లు ఫెసిలిటీస్ కావాల్సిన అవసరం పెరిగింది. అమరావతి రాజధాని ప్రాంతానికి దగ్గరగా ఉండడం వల్ల గన్నవరం ఎయిర్పోర్ట్కి ప్రాధాన్యత పెరిగింది. దీనివల్ల ప్రభుత్వ అధికారులు, వ్యాపారవేత్తలు, దేశీ అండ్ విదేశీ ప్రతినిధుల రాకపోకలు పెరుగుతున్నాయి. ఈ వీడియోలో మనం vijayawada airport అభివృద్ధి ప్రణాళికలు, నూతన టెర్మినల్, ఫ్యూచర్ ప్లాన్స్ గురించి తెలుసుకుందాం. gannavaram airport విజయవాడ నగరానికి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది అమరావతి, గుంటూరు, ఏలూరు, తెనాలి మరియు ఇతర పట్టణాలకు సెంట్రల్ లొకేషన్గా ఉంది. ఇది రాష్ట్రానికి కీలకమైన రాజకీయ, వాణిజ్య మరియు పారిశ్రామిక నగరాలకు కనెక్టివిటీ. ప్రస్తుతం నిర్మిస్తున్న నూతన టెర్మినల్ బిల్డింగ్ను ఆరు వందల పదకొండు కోట్ల ఖర్చుతో ఏర్పాటు చేస్తున్నారు. ముప్పై ఐదు వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలో పన్నెండు వందల ప్యాసింజర్లను సరిగ్గా హ్యాండిల్ చేయ సామర్థ్యంతో దీనిని నిర్మిస్తున్నారు. ఎస్కలేటర్లు, బ్యాగేజ్ స్కానింగ్, లాంజెస్ అండ్ రెస్టారెంట్లతో సహా ఆధునిక సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న రెండు వేల రెండు వందల ఎనభై ఆరు మీటర్ల రన్వేను మూడు వేల మూడు వందల అరవై మీటర్లకు పెంచుతారు. ఇది Boeing triple seven, Dreamliner seven eight seven వంటి హెవీ జెట్లను ల్యాండ్ చేసే సామర్థ్యం కలిగి ఉంటుంది. టాక్సీవే, విమానాల పార్కింగ్ బేస్లు, అప్గ్రేడ్ ఏటీసీ టవర్ నిర్మాణం జరుగుతుంది. ప్రస్తుతం హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ఢిల్లీకి నిత్యం విమానాల రాకపోకలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఇండోనేషియా, మలేషియా, దుబాయ్ వంటి అంతర్జాతీయ నగరాలకు డైరెక్ట్ కనెక్టివిటీని సాధ్యపడేలా ఏర్పాటు చేస్తున్నారు. అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ విమాన కార్యకలాపాలు నిర్వహించేలా కూడా ప్రణాళిక చేస్తున్నారు. ఇది బిజినెస్ ట్రావెలర్స్, ఎన్ఆర్ఐలు, టూరిస్టులకు మంచి బూస్ట్ని ఇస్తుంది. విమానాశ్రయం చుట్టూ రియల్ ఎస్టేట్ విలువలు గమనీయంగా పెరిగాయి. IT కంపెనీలు, టూరిజం కంపెనీలు, హోటల్స్, హాస్పిటాలిటీ రంగాలు ఇక్కడికి తరలి వస్తున్నాయి. AmaravatiCapital రీజియన్ అభివృద్ధికి ముఖ్య ప్రోత్సాహకంగా మారిన ఈ ఎయిర్పోర్ట్ అమరావతి, గుంటూరు, విజయవాడలో రియల్ ఎస్టేట్, మల్టీనేషనల్ కంపెనీలకు, IT కంపెనీలకు ఆకర్షణగా మారుతుంది. ఈ విమానాశ్రయం ప్రస్తుతం నిర్మాణంలో ఉంది. జూన్లోపు పూర్తవుతుందని అంటున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.